హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పిఎం kisan డబ్బులు అయితే దేశమంతా చాలామంది ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అప్డేట్ ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ ఫాలో అవ్వండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పంటలు సాగు మొదలైంది. దీంతో పెట్టుబడి కోసం రైతుల దగ్గర డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది బ్యాంకు రుణాలు తెచ్చుకుంటుండగా మరికొంతమంది వ్యాపారుల దగ్గర అప్పు తెచ్చుకుంటున్నారు. గత ఏడాది నవంబర్లో పిఎం kisan 21వ విడత నిధులను మోడీ తమిళనాడు వేదికగా విడుదల చేయగా 22వ ఇన్స్టాల్మెంట్ కోసం రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. జనవరిలో ఈ డబ్బులు జమ అవుతాయని రైతులు ఆశించినా ఫలితం దక్కలేదు. ఈ క్రమంలో పిఎం kisan నిధులు ఎప్పుడు విడుదలవుతాయని దానిపై ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న విషయం తెలిసిందే. ఈ బడ్జెట్లో పిఎం kisan పథకానికి నిధులు కేటాయించాల్సిన అవసరమైతే ఉంది. ఈసారి దీనికి ఎన్ని నిధులు కేటాయిస్తారని దానిపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. దీంతో బడ్జెట్ ప్రకటన తర్వాత ఫిబ్రవరి తొలి వారంలోనే పిఎం kisan నిధులు రైతుల అకౌంట్లో జమ అవుతాయని తెలుస్తుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ప్రధాని మోదీ బటన్ నొక్కి నేరుగా నిధులు జమ చేయనున్నారు. అయితే పిఎం kisan నిధులు జమ కావాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయి ఉంటే వెంటనే యాక్టివ్ చేసుకోవాలని, ఆధార్ ఉపయోగించి ఆన్లైన్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. పిఎం kisan website లేదా యాప్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అవకాశం అయితే కల్పిస్తున్నారు. పిఎం kisan పథకంతో కలిపి annadatha sukhibhava స్కీమును ఏపీలోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. దీంతో ఏపీలోని రైతులకు పిఎం kisan 2000తో పాటుగా annadatha sukhibhava ద్వారా 4000 అందుతాయి. దీంతో ఏపీలో రైతులకు బ్యాంక్ అకౌంట్లో ఫిబ్రవరి తొలి వారంలోనే 6000 రూపాయలైతే జమ కానున్నాయి. ఏపీ ప్రభుత్వం annadatha sukhibhava పిఎం kisanతో పాటు భాగంగా ఏడాదికి 20,000 అందిస్తుంది. పిఎం kisan 6,000 అందుతుండగా ఏపీ ప్రభుత్వం 14,000 అందిస్తుంది. కుటుంబానికి ఒక వ్యక్తికి మాత్రమే annadatha sukhibhava నిధులు అందిస్తుంది. ఇద్దరు రైతులు ఉంటే annadatha sukhibhava అందించరు. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మరియు దేశవ్యాప్తంగా అయితే annadatha sukhibhava పథకానికి సంబంధించి మరియు పిఎం kisan నిధులకు సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ డబ్బులైతే అమౌంట్ జమ చేయబోతున్నారు. సో ఈకేవైసీ అప్డేట్ అయితే చేసుకోండి. ఇన్యాక్టివ్లు ఉంటే యాక్టివ్ అయితే చేసుకోండి. సో ముందుగా అయితే ఎవరైతే త్వరపడతారో వాళ్ళకి ఆన్లైన్లో కొంచెం అయితే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ముందుగానే త్వరపడి ఇవన్నీ చేయించుకుంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే అమౌంట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 4000 రూపాయలు అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు అయితే అందించబోతుంది. ఏపీలో 6000 రూపాయలు అయితే అకౌంట్లో జమ చేయబోతారు. ఇక మొత్తం దేశవ్యాప్తంగా పిఎం kisan సంబంధించి 2000 రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీని ద్వారా వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Thank you for watching.